అక్కా తమ్ముళ్ల బంధం అనేది విడదీయరానిది, అది అందరికీ తెలిసిందే. కాకపోతే అది కక్షలకు దారి తీయకూడదు అని ఇదిగో ఈ ఉదంతం చూసి చెప్పొచ్చు మనం. అదేమిటి అంటే పల్నాడు జిల్లా ధూళిపాళ్లలో ఒక విషాద ఘటన చోటు చేసుకుంది. అదేమిటి అంటే అక్కకి వివాహమయ్యి 2-3 ఏళ్ళు అవుతున్నా కూడా బావ వేధింపులకు గురి చేస్తున్నాడు అన్న కోపంతో అక్క అలిగి పుట్టింటికి వచ్చేసింది. అయితే అక్కకి రోజు అతను ఫోన్లు చేసి తిట్టడం, లేకపోతే ఇక్కడికి వచ్చి కొట్టడం ఇవన్నీ చేస్తుండటంతో ఆ అక్క యొక్క తమ్ముడు మైనర్ అట, అతను ఏం చేశాడు అంటే కక్ష పెంచేసుకున్నాడు. అరే ఇతనెవరు మా అక్కను కొట్టడానికి, ఇతనికి ఏం సంబంధం అన్నట్టుగా ఒక టైపు కక్ష పెంచేసుకొని సడన్గా చూసి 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 ఇక తట్టుకోలేక ఏం చేశాడు అంటే తన ఇద్దరు స్నేహితులతో కలిసి బావ నిద్రిస్తున్న సమయంలో వాళ్ళ ఇంటికెళ్ళి అతి కిరాతకంగా పొడిచి పొడిచి మరీ చంపేశాడంట. అంటే ఆ బావ యొక్క తల్లి అతనికి అడ్డు రావటంతో ఆమెను కూడా గాయపరిచాడు. అయితే ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్లే టైంలో కూడా ఆవిడ ప్రాణాలు కోల్పోయినట్టుగా తెలుస్తుంది. అయితే చూశారు కదా, కక్ష సాధింపులు అనేది ఎటువంటి వాటికి దారితీస్తాయి అనేది. అతను ఒక మైనర్, అతని జీవితమే కాదు అతని పక్కనుండే ఇద్దరి జీవితం కూడా నాశనం అయిపోయింది. కాబట్టి ఇటువంటివి జరిగినప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళు పిల్లలకి ఏం జరుగుతుంది ఏంటి అనే దాని మీద వివరణ ఇవ్వాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఎందుకంటే వాస్తవాలు ఏమిటి అనేది వాళ్ళకు తెలియదు కాబట్టి వివరణ ఇచ్చుకోవాల్సిన అవసరం, ప్రతి విషయాన్ని కూడా ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అసలు ఏం జరిగింది అనేది మైనర్ బాలుడు కాబట్టి అతనికి ఏం వివరంగా తెలియదు. ఎంతసేపు పై పైన చూసి మాత్రమే మనసులో పెట్టుకుని ఈ విధంగా తన జీవితాన్ని చేతులారా నాశనం చేసుకున్నాడు.